Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఉదయం దేవునితో సమయము అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మరొకసారి ఈ దేవుని యొక్క వాక్యము ద్వారా మరి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి దేవుడు ఎంతో మహోన్నతమైనటువంటి కృపను చూపి ఉన్నాడు. గడిచిన కాలమంతా దేవుడు తన యొక్క కృపను మన ఎడల ఉంచి ఆయుర ఆరోగ్యాలు మనకు అనుగ్రహించి తన కృప ద్వారా క్షేమంగా కాపాడి ఉన్నాడు కనుక మరొక దినాన్ని దేవుడు వరముగా మన జీవితంలో అనుగ్రహించినందుకు మనం ఎంతగానో దేవునికి రుణస్థులమైనాము. సర్వమహిమ ప్రభావ ఘనతలు దేవునికే కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా ప్రవచన గ్రంథం యాభై ఐదవ అధ్యాయం మూడవ వచనంలో మొదటి భాగాన్ని నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా దాన్ని ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. యెషయా ప్రవచన గ్రంథం యాభై ఐదవ అధ్యాయం మూడవ వచనం మొదటి భాగం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు యెషయా ప్రవక్త ద్వారా పలుకుతున్నటువంటి మాటని ఇక్కడ మనం చూస్తున్నాం. తన ప్రజలతో దేవుడు తెలియజేస్తూ సెలవిస్తూ, దప్పిగొనిన వారులారా నీళ్ల యొద్దకు రండి, మీరు వచ్చి కొని భోజనము చేయండి, రూకలు ఇవ్వకపోయినా పర్వాలేదని చెప్తూ ప్రాముఖ్యంగా దేవుడు సెలవిస్తున్నటువంటి ఈ మాటని కొంచెం ఆలోచింపజేసేటటువంటిదిగా మన జీవితాల్లో కనబడుతుంది. చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు విని ఎడల మీరు బ్రతుకుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున సగటున ప్రతి మనిషి లోకంలో బ్రతకడానికి చాలా అవస్థలు పడుతూ అనేక రకాలైనటువంటి అనుభవాలతో నడిపించబడుతూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది, మీరు నా మాట వినని ఎడల మీరు బ్రతుకుదురు.
దేవుని మాట జీవము గలది, దేవుని మాట ఆరోగ్యము గలది, దేవుని మాట ఉన్నతమైనటువంటిది, నూతన బలమును అనుగ్రహించగలిగినటువంటిది. కాబట్టి అటువంటి నూతనమైనటువంటి బలము కలగజేసే జీవార్థమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆయన మాటని మనము వినినట్లయితే మనము ఆ మాట ప్రకారముగా జీవించగలుగుతాం, ఆ మాటను బట్టి బ్రతకగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని నేను ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఒక వ్యక్తిని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమిటా వ్యక్తి, ఎవరా వ్యక్తి అంటే నోవాహు. ప్రియ దేవుని బిడ్డలారా, నోవాహు కాలంలో ప్రజలందరూ కూడా వారి వారి ఇష్టానుసారముగా అక్రమముగా వావి వరసలు మరచి తల్లి, చెల్లి, అక్క, అన్న, వదిన, తమ్ముడు అనేటువంటి ఈ అనుభవాలు ఏమీ లేకుండా వావి వరసలు మరిచి కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యాలతో జీవిస్తున్నటువంటి ఒక గుంపు నోవాహు కాలంలో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కాలంలో, నోవాహు కాలంలో మనుషులందరూ కూడా చెడిపోయి భయంకరమైనటువంటి దురవస్థలో భయంకరమైనటువంటి దురవస్థలో శాపగ్రస్తమైనటువంటి అనుభవాల్లో నడిపించబడుతున్నారు. నేను ఆ మాటను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. ఆదికాండం ఆరవ అధ్యాయం, ఆదికాండం ఆరవ అధ్యాయం పదమూడవ వచనం నుండి నేను చదువుతాను, చూడండి. దేవుడు నోవాహుతో, సమస్త శరీరుల మూలముగా భూమి బలత్కారంతో నిండి ఉన్నది గనక నా సన్నిధిని వారు అంత వారి యొక్క అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. ఎందుకు నాశనం చేస్తున్నాడు అని మనం గమనించినట్లయితే, ఆరవ అధ్యాయం ప్రారంభంలో మనం చూసినట్లయితే, నరులు భూమి మీద విస్తరించన ఆరంభించినప్పుడు తరువాత వారికి కుమార్తెలు వారికి పుట్టెను. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచిన వారందరూ తమకు మనసులు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునిరి. అప్పుడు యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు నూట ఇరవై ఐదు ఏండ్లగునని. ఇంకా మనం ఇక్కడ చదువుకుంటూ వచ్చినట్లయితే, ఈ తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే నోవాహు వంశావళి ఇదే అని నోవాహు వంశావళి గురించి తెలియజేస్తూ పన్నెండవ వాక్యంలో ప్రాముఖ్యంగా దేవుడు భూలోకమును చూచినప్పుడు భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. పదకొండవ వచనంలో ప్రాముఖ్యంగా రాయబడి ఉంటుంది. ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొని ఉండిరి. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దేవుని పిల్లలట తమ యొక్క మార్గములను చెడిపివేసుకొని బలత్కారంతో నిండిపోయి వావి వరుసలు మరచి అక్రమముగా అన్యాయముగా తమ యొక్క జీవితాలను నడిపించుకుంటూ వస్తున్నారు. ఆ సంగతిని గమనించినటువంటి దేవుడు ఎవరైనా నీతిమంతుడున్నాడా అని భూమి మీద పరిశీలనగా చూసినప్పుడు నోవాహు మాత్రమే నీతిమంతుడిగా కనబడాడంట కనబడాడంట దేవునికి. మనం ఆ యొక్క మాటను చూసినట్లయితే ఏడవ అధ్యాయ ప్రారంభంలో, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశింపవలెను. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, నీ కొరకు ఒక ఓడను తయారు చేసుకో, నీ కుటుంబం కొరకు ఒక ఓడను తయారు చేసుకో. దానిలోనికి భూమిలో ఉన్నటువంటి సమస్త జలచరములలోను, భూమి మీద తిరిగేటువంటి జంతువులలోను, మృగములలోను, ఆకాశం మందు ఎగిరేటువంటి పక్షులలోను, సమస్తములన్నిటిలో కూడా ఆడదానిగా మగదానిగా పోతూ పెండే, అంటే పక్షులలో కానీ జంతువులలో కానీ భూమి కింద ఉన్నటువంటి జలచరాలలో కానీ వాటన్నిటిలో కూడా ఒకటి ఆడది ఒకటి మగది ఉండేటట్లుగా నోవాహు ఓడను కట్టుకోమని దేవుడు నోవాహుకు ఒక మాట పూర్వకంగా నోవాహుకు సెలవిచ్చాడు. విచిత్రమైన అనుభవం ఏంటంటే, ఓడని ఒక్క రోజులో కట్టుకోలేడు కదా. చితిసారకపు మానుతో నీవు ఒక ఓడను కట్టుకోమని దేవుడు సెలవిచ్చాడు. పద్నాలుగవ పద్నాలుగవ వచనం, ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనం, చితిసారకపు మానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము, అరలో పెట్టి ఆ ఓడను చేసి లోపల వెలుపడ దానికి కీలు పూయవలెను, నీవు దాన్ని చేయవలసిన విధం ఇదే అని దానిని మూడు అంతస్తులుగా కట్టుకోమని దేవుడు నోవాహుకు సెలవిచ్చాడు. ఆ మూడు అంతస్తులు దేనికి గుర్తు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వమైనటువంటి దేవునికి గుర్తు.
నోవాహు ఓడ సంఘానికి గుర్తు. సంఘానికి గుర్తుగా ఉన్నటువంటి యొక్క నోవాహు ఓడలో నోవాహు కుటుంబము, సమస్త జలచరాలు, పోతు పెండె, అలాగే భూమి మీద ఉన్నటువంటి జంతువులలో పోతు ఆడది మగది, మరి పక్షులలో ఆడది మగది, సమస్త జీవరాశులన్నింటిలో కూడా ఒకటి ఆడది ఒకటి మగదిగా ఉండేటట్లుగా వాటికి కావలసిన ఆహారాన్ని కూడా నువ్వు సిద్ధపాటు చేసుకో, నీ కుటుంబానికి కావాల్సిన ఆహారాన్ని కూడా నువ్వు సిద్ధపాటు చేసుకోమని చెప్పి దేవుడు నోవాహుకు ఆజ్ఞాపించాడు. మరి ఎవరైనా ఒక్కరోజులో ఓడ కట్టగలుగుతారా? ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, నోవాహు ఓడను కట్టుకుంటూ ఉన్నటువంటి సమయంలో అనేక మంది వచ్చి నోవాహును అడిగి ఉండి ఉండొచ్చు, నోవాహు ఎందుకు కడుతున్నావు ఇంత పెద్ద ఓడ? దానికి దేవుడు కొలతలు కూడా ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇంత పెద్ద ఓడ ఎందుకు కడుతున్నావు, కట్టుకోవడానికి కారణం ఏంటని అడిగినప్పుడు నోవాహు ఖచ్చితంగా వాళ్ళందరికీ చెప్పి ఉంటాడు, దేవుడు ఈ భూమి మీద జలప్రళయాన్ని కుమ్మరించబోతున్నాడు, భూమిని నాశనం చేయబోతున్నాడు, కాబట్టి నేను నా కుటుంబం కాపాడబడాలని దేవుడు నాకు సెలవిచ్చాడు కనుక నేను ఈ ఓడను కట్టుకుంటున్నాను, మీరు కూడా నమ్మితే నోవాహు నా యొక్క నా యొక్క ఓడలోనికి రండి అని చెప్పి నోవాహు సువార్త ప్రకటించి ఉండి ఉండవచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే నోవాహు ఓడను కట్టుకుంటుంటే ప్రజలందరూ గేలి చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే అంతకుముందు ఎప్పుడు కూడా జలప్రళయం అనేది భూమి మీద ఎప్పుడు కుమ్మరించబడలేదు కనుక నోవాహు వాళ్ళ దృష్టికి ఎగతాళిగా కనపడుతూ వచ్చాడట, ఎగతాళిగా కనపడుతూ వచ్చాడు. చూడండి, ఈ రోజున సువార్త ప్రకటిస్తున్నటువంటి సేవకుల్ని హేళనకరంగా ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారు, సువార్త ప్రకటిస్తున్నటువంటి సేవకుల్ని ఏ విధంగా అయితే నీచంగా నికృష్టంగా దౌర్భాగ్యమైనటువంటి మాటలతో తృణీకరిస్తున్నారో, నోవాహు కాలంలో కూడా అలాగే తృణీకరించి నోవాహుని హేళన చేస్తూ నోవాహు చెప్తున్నటువంటి మాటలను వినకుండా పెడచెవిని పెడుతూ వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నోవాహు దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా ఓడను కట్టుకున్నాడు. ఓడను కట్టుకున్న తర్వాత ఓడ పూర్తయిన మరుక్షణమే, కట్టుట పూర్తయిన మరుక్షణమే దేవుడే భూచరములు భూజల భూ జంతువులలోను ఆకాశ పక్షులలోను జలచరములలోను సమస్తములో ఒకటి ఆడది ఒకటి మగటి దేవుడు ఆ యొక్క ఓడ దగ్గర పంపించినప్పుడు నోవాహు వాటన్నిటికి కావాల్సిన ఆహారాన్ని సిద్ధపరచుకున్న తర్వాత దేవుడు ఆ ఓడ తలుపును మూసెను అని వ్రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డారా, ఆ ఓడ తలుపులు ఎప్పుడైతే మూయబడ్డాయో ఆకాశం నుంచి జలచరములు కుమ్మర జలచరాలు కుమ్మరించబడ్డాయి, ఆకాశ తూములు విప్పబడ్డని అని వ్రాయబడి ఉంది. అందుకనే దేవుడు అక్కడ ప్రాముఖ్యంగా నోవాహుకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఒక ప్రధానమైనటువంటి మాట నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి.
అదే ఆరవ అధ్యాయంలో, ఆదికాండం అదే ఆరవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం, మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలో రెండో చొప్పున నీవు ఓడలోనికి తేవలను. నీతో కూడా వాటిని కూడా, అంటే నోవాహు కుటుంబాన్ని, నోవాహు పిల్లలను, నోవాహు కుటుంబాన్ని దేవుడు రక్షించాలనుకున్నాడు. ఎందుకు రక్షించాలనుకున్నాడంటే నోవాహు ఒక్కడే నీతిమంతుడై ఉన్నట్లుగా దేవుడు చూస్తున్నాడు. నీతో పాటు నీ కుటుంబాన్ని, అంటే నీ కుటుంబాన్ని భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవరాశులన్నింటిలో ఒకటి ఆడది ఒకటి మగది నేను నీ దగ్గరికి పంపిస్తాను. వాటితో పాటు నీవు బ్రతుకున్నట్లుగా నీకు ఒక గొప్ప వాత్సల్యతను చూపిస్తున్నాను అని దేవుడు తన మాట చొప్పున నోవాహును చేయమని చెప్పి ఆజ్ఞాపించినప్పుడు నోవాహు దేవుడు చెప్పిన మాటను జవదాటకుండా దేవుని యొక్క మాట ప్రకారంగా నోవాహు జీవించి తన యొక్క ఓడను కట్టుకొని, రక్షణ అనే ఓడను కట్టుకొని తన కుటుంబాన్ని సిద్ధపరచుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున చూడండి, దేవుని యొక్క వాక్యము మనకు వెలువడుతున్నప్పుడు దేవుని యొక్క మాట జీవం నిత్య జీవార్థమైనది. నిన్ను బ్రతికించగలిగేటువంటి వాక్యమును వినినట్లయితే నీవు బ్రతకగలుగుతావు. ఈ రోజున దేవుని యొక్క సేవకులుగా సువార్తను ప్రకటిస్తున్నటువంటి అనేక సేవకులను తృణీకరిస్తున్నటువంటి దేవుని పిల్లలారా, మీకు సెలవిస్తున్నటువంటి దేవుని మాట ఏమిటంటే, దేవుని యొక్క వాక్యము మీ మధ్య వెలువడుతుండగానే మీ బ్రతుకులను మీరు మార్చుకొనగలిగితే నోవాహు ఓడలో ఎలాగైతే నోవాహు తన కుటుంబము కాపాడబడుతూ వచ్చారో ఆ రీతిగా రక్షణ అనే రాకడ రైలు, రక్షణ అనే రాకడ నీ కొరకు సిద్ధపరచబడి ఉంది కనుక ఆ రక్షణ యొక్క ప్రధానమైనటువంటి అనుభవంలో నీవు నీ కుటుంబము ఎదిగేటట్లుగా దేవుడు నీ కృపను అనుగ్రహిస్తాడు. లేకపోతే విడిచిపెట్టబడితే బహుఘోరమైనటువంటి పరిస్థితిని. అందుకనే మనం చూసినట్లయితే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ నోవాహు గురించి ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. నోవా పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయం ఏడవ వచనం, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు తన ఓడను ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడనటువంటి సంగతులను గురించి విశ్వాసము ద్వారా ఓడను కట్టుకున్నాడు. అంటే అంతకు ముందుకు ఎప్పుడు కూడా జలప్రళయం అనేది, వాన అనేది భూమి మీద ఎరగనటువంటి పరిస్థితి. అప్పటి వరకు మరి పంటలు ఎలా పండుతున్నాయి అంటే ఆవిరి లేచి భూమిని తడుపుట వలన పంటలు పండుతూ వస్తున్నాయి. నోవాహు కాలం నుంచి వర్షం ప్రారంభమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నోవాహు కాలంలో ఒక కాలానికి ముందు ఎప్పుడు కూడా వర్షము అనేది తెలియనటువంటి పరిస్థితుల్లో ప్రజలు జీవిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు భూమి మీద జలప్రళయాన్ని కుమ్మరించబోతున్నాడంటే వాళ్ళకి నమ్మశక్యం కాలేదు, ఎవరు నమ్మలేదు. నమ్మకపోగా నోవాహును తృణీకరించారు. నువ్వు చెప్పే మాట వెర్రి మాటగా ఉంది, నువ్వు చెప్పే మాట మాకు సరిగా ఆ అవగాహన కావడం లేదు, అసలు ఎప్పుడు మేము చూడలేదు ఆ మాటని, ఆ మాట మేము ఎప్పుడు గమన అసలు వర్షం అనేది తెలియనటువంటి పరిస్థితి, అట్లాంటిది నువ్వు వర్షం కుమ్మరించబడుతుంది, జలప్రళయం వస్తుందని చెప్తున్నావు, నీకేమైనా తిక్కబట్టిందా ఎర్రిబట్టిందా అన్నట్లుగా నోవాహుని హేళనకరంగా మాట్లాడుతున్నాడు. అయితే నోవాహు మాత్రము తన ఇంటి వారి కొరకు ఆ ఓడను సిద్ధం చేసుకొని నోవాహు కుటుంబం మాత్రమే ఆ జలప్రళయం నుంచి తప్పించబడి కేవలం ఆ కుటుంబం మాత్రమే బ్రతుకుతూ వచ్చారు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డ, దేవుని మాట వెలువడుతున్నప్పుడే నీ బ్రతుకును మార్చుకున్నట్లయితే, దేవుని మాట విన్నట్లయితే నీ బ్రతుకుని నువ్వు కాపాడుకుంటావు. నాశనకరమైనటువంటి మార్గంలోకి వెళ్లకుండా నీ జీవాన్ని నీవు కాపాడుకుని దేవుని కొరకు సాక్షిగా నువ్వు బ్రతకగలుగుతావు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే, విలువైనటువంటి నీ జీవితాన్ని దేవునికి అప్పగించినట్లయితే, విలువ కలిగినటువంటి ఆయన మాట నిన్ను బ్రతికిస్తుంది. దేవుని మాట వినకుండా శాపగ్రస్తమైనటువంటి అనుభవాలకు వెళ్ళినటువంటి భక్తులు బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి గురించి ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు. కానీ నోవాహు ఒక్కడే దేవుని మాట విని తన కుటుంబాన్ని బ్రతికించుకున్నట్లుగా నీవు దేవుని మాట వెలువడుతున్నప్పుడే నీ హృదయాన్ని దేవునికి సమర్పిస్తే నీవు బ్రతుకుతావు, నీ ద్వారా నీ కుటుంబం బ్రతుకుతుంది, నీ భార్య బ్రతుకుతుంది, నీ పిల్లలు బ్రతుకుతారు, కుటుంబంతో ఆశీర్వాదకరంగా ఉండగలుగుతారు. ఆ కృప ఆ దేవుడు నీకు సహాయం అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, నీవు నా మాట వినినట్ల నీ మీరు నా మాట వినినట్లయితే మీరు బ్రతుకుతురని మీరు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, అయినా ఆనాడు నోవాహు నీవు చెప్పిన మాటను విని నీవు చెప్పినట్లుగా తండ్రి తన ఇంటి వారి కొరకు ఓడను సిద్ధం చేసుకొని, ప్రభా మీరు ఏ విధముగా అయితే నీ ఇంటి వారి కొరకు ఓడను సిద్ధం చేసుకొని మరి సమస్తమునకు కావలసిన ఆహారాన్ని సిద్ధపరచుకోనమని చెప్పినప్పుడు నోవాహు నీ మాటను అతిక్రమించకుండా నీ మాటను ఉన్నది ఉన్నట్లుగా పాటించి తన ఇంటి వారి కొరకు రక్షణ అనే ఓడను సిద్ధం చేసుకున్నాడు. ఆ రీతిగా మేము కూడా ఈ దినం నీ మాట జవదాటకుండా మీ మాట వెలువడుతున్నప్పుడే మీ మాటల్లో ఉన్నటువంటి జీవాన్ని మేము గుర్తించి మాకు ఇది నిత్య జీవాన్ని కలగజేస్తుంది, నిరంతరం మమ్మల్ని బ్రతికిస్తుందని మేము గ్రహించినటువంటి వారమై మీ యొక్క వాక్యము ద్వారా మా హృదయాన్ని ప్రభా మీకు సమర్పించుకునేటట్లుగా, మీ మాటను గైకొనేటట్లుగా మా కృపను ఇవ్వమని కోరుతున్నాం. ఈ మాట వెలువడుతున్నప్పుడే రక్షణ లేనటువంటి వారికి రక్షణ మీరు కలగజేసి తండ్రి, మరణ పంచులో ఉంటున్న వారికి జీవమును, ఆరోగ్యమును, క్షేమమును దయచేసి మీ నిత్య జీవమైనటువంటి వాక్కును వెలువడుతున్నప్పుడే వారు బ్రతుకున్నట్లుగా సహాయం దయచేయమని కోరుతున్నాం. మీ కార్యము నోవా కుటుంబంలో జరిగినట్లుగా వీరి కుటుంబాల్లో కూడా జరుగునట్లుగా సహాయం దయచేసి మీ ఆశీర్వాదంతో ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించమని, ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మీ ఘనమైన కృపగలస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా ఈ పరిచర్యను ప్రోత్సహించగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ మీరు ఎవరికైనా ప్రార్థనా అవసరతలుంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థనా అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.